సుప్రీం ఆదేశాలతోని సర్కారుకు దిమ్మ తిరిగింది. ఆ ఇక నైట్ సఫారీ అంటే రాత్రికి రాత్రే వందల జేసీబీలు టిప్పర్లతోని అడ్డగోలుగా హెచ్సియుల సొరవడి విధ్వంసం చేసుడు కాదు. సర్కార్ అంటే ఎట్లుండాలే, అయినా గీళ్ళు నడిపేది సర్కారు కాదు, సర్కస్ కంపెనీ అని జరంత గట్టిగానే సెటైర్లేసిండు B R S working president K T R sir. X వేదికగా ఇచ్చిన గీ ముచ్చట కాంగ్రెస్ సర్కారు పనితీరు మీద ఒకంత డౌట్ అనుమానం వచ్చేటట్టే చేస్తున్నదట ఇప్పుడు కేటీఆర్ సారు పెట్టిన పోస్టు.
Hyderabad లో కంచ గచ్చిబౌలి భూముల వివాదంలో సుప్రీంకోర్టు సీరియస్ అయిన ముచ్చట మన అందరికి ఎరికైంది. ఇక ఈ ముచ్చట్లల్లా B R S working president K T Rama Rao sir X వేదికగా కాంగ్రెస్ సర్కార్ మీద విమర్శలు గట్టిగానే చేసిండు. కంచె గచ్చిబౌలిలా నాలుగు వందల ఎకరాల భూమిని గ్రీన్ జోన్గా ప్రకటన చేసి నగరంలోనే బెస్ట్ ఎకో పార్కుగా తయారు చేస్తానని చెప్పి హెచ్సియుకి కానుకగా ఇస్తామని చెప్పి ప్రకటన చేసిండు కేటీ రామారావు సారు. ఇక వెంటనే ఇరవై నాలుగు గంటలు తిరక్క ముందే రెండు వేల ఎకరాలలో ఎకో పార్క్ అంటూ కాంగ్రెస్ సర్కారు బీరాలు వలుకుతున్నదని ఎడ్డించుకుంటా మాట్లాడిండు కేటీ రామారావు సారు. సుప్రీం ఆదేశాలతోని సర్కారుకు దిమ్మ తిరిగిందని, ఎకో పార్కు నిర్మాణం అంటే ఏఐ వీడియో తయారు చేసినంత ఈజీ కాదని కూడా అన్నాడు. ఇక నైట్ సఫారీ అని అంటే రాత్రికి రాత్రే వందల జేసీబీలు టిప్పర్లతోని జొరబడి విధ్వంసం చేసుడు కాదని కూడా సెటిల్ చేసిండు. నాలుగు రోజులల్లా వందల ఎకరాల అడవిని నాశనం చేసి ప్రశ్నించిన విద్యార్థుల మీద లాఠీ జులిపించి కేసులు పెట్టి జైళ్ళ పాలు చేసిండ్రని చెప్పి మస్తు కోపమైండు కేటీ రామారావు సారు Telangana సర్కార్ మీద. మూగ జీవాలు ఆర్తనాదాలు అర్ధరాత్రి దండయాత్రను కెమెరాలతో చిత్రీకరణ చేసిండ్రు. వాళ్ళ మీద కూడా కేసులు పెట్టి ఏ ఏ వీడియోలు అనుకుంటాయి దుష్ప్రచారం చేస్తున్నారు ఈ కాంగ్రెస్ సర్కార్ అని కూడా గట్టిగానే కోపానికి వచ్చిండు. ఇంక అంతనే కాకుండా పేడు ఉద్యమకారులని గోబెల్స్ ప్రచారం చేసి చివరకు సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లతో వీడియోలు చేయించి అబాసు పాలైంది అనైతిక కాంగ్రెస్ సర్కార్ అనుకుంటా మస్తు గరం మీద గరమైండు. వీళ్ళు నడిపేది సర్కార్ కాదు, సర్కస్ కంపెనీ అనుకుంటా. ఏదేమైనా కానీ ఈ వివాదం ఇక్కడితో ముగిసిపోతుందో లేకపోతే ఏమవుతుందో తెలియదు కానీ దీని గురించి అయితే రేవంత్ రెడ్డి సార్ గట్టి ఆలోచనలే చేస్తున్నాడు. ఏం చేయాలా ఏం చేయాలనేది కూడా ఆయనకు ఆలోచన లేకుండా పోతున్నది. రోజు రోజుకు ఎందుకు ఇట్లా చేస్తున్నాడు అనే కారడ్డాలు ఆడుకుంటా కామెంట్లు పెట్టేటోళ్ళు కూడా లేకపోలేదు. ఏదేమైనా ఈ హెచ్యు వివాదం ఇక్కడితో ఒడిసిపోవాలని, Telangana సర్కారు ఒక మంచి నిర్ణయం తీసుకోవాలని Telangana పబ్లిక్ కోరుకుంటున్న విధంగా అన్ని విధాలుగా పబ్లిక్ సర్వీస్ చేసేటట్టు Telangana సర్కారు ఆలోచన చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి మళ్ళొకపారి ప్రతి ఒక్కరు కోరుకుంటున్న మాట.